గీతా మాధురి గారి ట్విన్ సిస్టర్ అని చెప్పాలేమో కదా! అంటే పోలికలు మ్యాచ్ అయితే ట్విన్ అంటారు. వాయిస్ దాన్ని ఏమంటారు, ఆ మాడ్యులేషన్ ఇవన్నీ మ్యాచ్ అయినా కూడా అలా అనాలేమో కదా!
ఏదో అంటే అనొచ్చు, నాకు చాలా ఇష్టం అక్క.
ఆ! హ్మ్. కాదు, మీరు ఆవిడనేనా ఎవరినైనా ఇమిటేట్ చేయగలరా?
అలా అయింది అంటే చిన్నప్పటి నుంచి చూసి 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 ఇష్టపడి బాగా తను అంటే తన వర్సిటాలిటీ, తను ఎలా ఉంటారు అందరితో, లైక్ బడ్డింగ్ సింగర్స్తో కూడా చాలా కైండ్, అందరితోని బాగా మాట్లాడుతుంది.
ఆ! ఆ! హ్మ్.
I love her so much. అలా అడ్మైర్ అయ్యి
అంతే. ముందే ఇమిటేట్ చేస్తూ ఉండేవారా ఎప్పటి నుంచో?
లేదు అంటే చూసి చూసి తర్వాత నేను ఇలా ఉండాలి, నా నర్వ్ ప్రతి నర్వ్లో అక్క బాగా ఉండిపోయింది, అలా అలవాటైంది.
హ్మ్. ఆ! ఓకే. అంటే అంత పర్ఫెక్ట్‌గా దింపేశారు కదా! మేము అంటే కళ్ళు మూసుకొని విన్నాం ఒకసారి టెస్ట్ చేయడానికి కూడా. సేమ్ యాజ్ it is, ఎక్కడ పాజ్ ఇవ్వాలి, ఎక్కడ స్ట్రెస్ చేయాలి ఏ వర్డ్‌ని అని క్లియర్‌గా పట్టుకున్నారు కదా! అమ్మో! అనిపించింది.
Thank you.
ఆవిడ కూడా షాక్ అయ్యి ఉంటారు లోపల, అమ్మో! అమ్మో! చాలా టాలెంటెడ్ వీళ్ళు. కొన్ని కొన్ని పాపం అంటే దాన్ని ఏమంటారంటే ట్రోల్ చేసినట్టు అనిపిస్తా ఉంటాయి. మన మాట మనమే విన్నప్పుడు కొంచెం మనం ఎక్కడ స్ట్రెస్ చేస్తామో అది ఆపోజిట్ వాళ్ళు స్ట్రెస్ చేస్తున్నప్పుడు అమ్మో వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటది.
అనిపిస్తుంది. కానీ భయపడ్డాను నేను చేసేటప్పుడు, అమ్మో ఇప్పుడు అయిపోయింది వాళ్ళు, నాకు నా పని అయిపోయింది అనుకున్నా. అండ్ నేను పాడాలి మళ్ళీ నెక్స్ట్, అక్క చేయడం ఎందుకు, వద్దు సార్, లేదు నువ్వు చెయ్యాలి అంటే సరే ఓకే ఏదైతే అదైంది.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! ఎవరి ఐడియా అది చేయమని?
అంటే మామూలుగా అక్కడ ఉంటారు కదా చెప్పాలి.
ఆ!